నమస్తే అండి, నేను రజాక్. ఆ, జనసేన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు నామినేషన్ వేసిన నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి అఫిడవిట్లో ఆయనకున్నటువంటి కారు కార్లు చెప్పారనమాట. కార్లు, బైక్స్, వాటి వాల్యూ ఎంత తెలుసా? దాదాపు పద్నాలుగు కోట్ల పైనే అనమాట. ఇంచుమించు పద్నాలుగు కోట్ల ఆ, ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకి వాల్యూ ఉన్నటువంటి కార్స్, బైక్స్ ఉన్నాయన్నమాట. సో వాటిని సౌండ్ చూద్దాం. సో ఫస్ట్ బైక్ వచ్చేసి హార్లీ డేవిడ్సన్, ఇది వచ్చేసి టూ థౌజండ్ టెన్లో కొన్నారు. ఇది వచ్చేసి ముప్పై రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు. ఇక ఆ తర్వాత కార్ని కొన్నారు బెంజ్, ఇది వచ్చేసి రెండు వేల పదకొండులో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి డెబ్బై రెండు లక్షల తొంభై ఐదు వేలు. తర్వాత కారు కొన్నారు మహీంద్రా స్కార్పియో, ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగులో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి పదమూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు. ఆ తర్వాత ఒక పికప్ ట్రక్ కొన్నారు టాటా యోధా అని చెప్పేసి, టాటాకి సంబంధించి యోధా, ఇది వచ్చేసి ఒక తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల రూపాయలు. ఇక కారు కొన్నారు బెంజ్ బే, ఇది వచ్చేసి రెండు కోట్ల నలభై రెండు లక్షలతో కొన్నారు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో కొన్నారు. ఇక నెంబర్ సిక్స్ వచ్చేసి రేంజ్ రోవర్ కొన్నారు. ఇది స్పోర్ట్స్ది, ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి హైయెస్ట్ అనమాట అన్నిటికంటే, ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు. ఇక ఆ తర్వాత నెంబర్ సెవెన్ వచ్చేసి టొయోటా ల్యాండ్ క్రూజర్ కొన్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై వేలు అనమాట. ఇక నెంబర్ ఎయిట్ వచ్చేసి కారు టొయోటా వెల్ఫేర్, ఇది దీని వ్యా ఇది రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండులో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి ఒక కోటి పదకొండు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు. నెంబర్ నైన్ వచ్చేసి జీప్ జీప్ అనమాట, ఇది వ్రాంగ్లర్, ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి డెబ్బై ఒక్క లక్షలు యాభై నాలుగు వేల రూపాయలు. నెంబర్ టెన్ వచ్చేసి మహీంద్రా స్కార్పియో ఎస్ లెవెన్, ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి టొ ఇరవై మూడు లక్షల నలభై తొమ్మిది వేలు. ఇక ఆ తర్వాత వచ్చేసి కారు కొన్నారు Mahindra Scorpio S eleven, same అదే అనమాట, టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్నారు. దీని వాల్యూ వచ్చేసి ఇరవై మూడు లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది. సో మొత్తంగా పద్నాలుగు కోట్ల పద్దెనిమిది లక్ష ఎనభై ఐదు వేల నాలుగు వందల ఒక్క రూపాయికి, అంటే దాదాపు ఇంచుమించు పద్నాలుగు కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి వాల్యూ ఉన్నటువంటి బైక్స్, కార్స్ అన్నీ కూడా Pawan Kalyan దగ్గర ఉన్నటువంటి ఒక కలెక్షన్ అనమాట. ఇది పరిస్థితి.